హాయ్ హలో, నేను మీ Anusha. Welcome to Ismart Anusha channel. ఈరోజు మన వీడియో మంచి చికెన్ ఫ్రై అండి. చాలా చాలా టేస్టీగా చేసుకోవచ్చు చికెన్ ఫ్రై. నేను చూపించిన విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. జ్యూసీ జ్యూసీగా ముక్క కమ్మగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం స్టవ్ మీద బాండి పెట్టుకోవాలండి. బాండి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేడెక్కాక ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అది వేడెక్కాక ఒక 2 ఎండుమిర్చి వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోండి. పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసుకొని ఆనియన్ ముక్కలను వేసుకోండి. 2 రెబ్బల కరివేపాకు వేసుకోండి. వేసుకొని తర్వాత మంచిగా ఒకసారి కలిసేలాగా మొత్తం కలుపుకోండి. ఇవి కొంచెం గోల్డెన్ కలర్లో కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వేసుకోండి. ఫ్రెష్గా దంచి వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది చికెన్ ఫ్రై. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత గోల్డెన్ కలర్లోకి కొంచెం ఫ్రై కానివ్వండి. ఇలా ఫ్రై అయ్యాక పసుపు వేసుకోండి, హాఫ్ టేబుల్ స్పూన్. ఒకసారి కలుపుకొని ఇంకా చికెన్ని నీట్గా కడుక్కొని వేసుకోండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత కలపకండి, మూత పెట్టేసుకోండి. చూడండి ఇలా అవుతుంది, మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడు మొత్తము కలిసేలాగా మొత్తం కలుపుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా చికెన్ ఫ్రై చేసుకుంటే. ఎక్కువ ఫ్రై చేస్తే ఇట్లా గట్టిగా అయిపోతుంది ముక్క, బాగుండదు. ఇలా ఫ్రై చేసుకున్నారనుకోండి అన్నం కూడా చాలా ఎక్కువగా కలుస్తుంది, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఇలా మొత్తము వాటర్ వచ్చేస్తుంది కదండి చికెన్లో, ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. చికెన్లో వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకొని అప్పుడు 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. వేసుకున్న తర్వాత మంచిగా కలిసేలాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ అలా మగ్గిచ్చేసుకోండి. తర్వాత మళ్ళీ మూత తీసేసుకొని ఒక్కసారి మళ్ళీ కలుపుకోండి.
ఇలా కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోండి. వేసుకొని కలుపుకొని కొబ్బరి పొడి అండి, కొబ్బరి పొడి 1 టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఫ్రైలో కొబ్బరి పొడి వేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి. ఇలా కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోండి. ఇంకా అంతే అండి, ఒక 2 మినిట్స్ మగ్గించుకుంటే ఇంకా సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా ఈజీగా అయిపోతుంది. టేస్ట్ సూపర్గా ఉంటుంది. బిర్యానీలోకి, బగారాలోకి చాలా బాగుంటుంది. చపాతీలోకి, పూరీలోకి చాలా చాలా బాగుంటుందండి. ట్రై చేసి చూడండి. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. చూడండి, ముక్క కూడా ఎంత జ్యూసీ జ్యూసీగా మంచిగా మంచిగా ఉడికిపోయి చాలా బాగుంటుందండి. ఇలా ఫ్రై చేసుకుంటే కొంచెం ముక్కలు వేసుకున్న, కొంచెం కూర వేసుకున్న అన్నం ఎక్కువగా కలుస్తుంది. Thank you for watching అండి.